హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ వర్క్ చేసుకుంటూ నా విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ అయితే యాజ్ యూజువల్గా మా వారికి చాయ్ తాగరు కాబట్టి ఇంకా పాలు కాంచేసి నా కోసం కొంచెం కషాయం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో అయితే నేను ఒక నాలుగైదు రోజుల నుంచి నా పర్సనల్ విషయాల గురించి చెప్తున్నాను కదా, చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీరు ఎందుకు మీ పర్సనల్ విషయాలను సోషల్ మీడియాలో పెడుతున్నారు అనేసి. సో కొంతమంది అంటున్నారు వ్యూస్ కోసం మీరు ఇలా చేస్తున్నారా అనేసి. నేను రెండు నేను ఛానల్ పెట్టి రెండు సంవత్సరాల రెండు నెలలు అయిందండి. మీకు అంత కావాలి అని అనుకుంటే యూట్యూబ్లో నా అబౌట్ సెర్చ్ చేశారనుకోండి, ఎగ్జాక్ట్లీగా నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను ఏంటి అనేది ఫుల్గా డీటెయిల్గా ఉంటుంది. సో నేను లైక్స్ కోసము వ్యూస్ కోసము అయితే రెండు సంవత్సరాల్లో ఎప్పుడో ఈ దీని గురించి నేను డిస్కషన్ చేసేదాన్ని. సో నేను అది కాదు, నా లైఫ్ స్టోరీ ఎలా ఉంటుందనేది ఇన్ని రోజుల నుంచి చెప్పుకుంటూ వచ్చాను. సో ఈరోజు నేను ఇలాగ ఓపెన్ అవ్వడానికి కొన్ని కామెంట్స్ని బట్టి నేను ఇలాగా మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అండి, ఇలా ఇలా అని ప్రతిదీ చెప్పుకుంటూ వచ్చానన్నమాట. సో అతను ఆ బ్లూ అనే అతను ఎంతగా అవుతున్నాడంటే అబ్బాబాబాబాబా, అసలు ఇంకా వాళ్ళ చెల్లెలకి ఇంట్లో జరిగిపోతే ఎంత తట్టుకుంటాడు కదా. నేను ఎక్కడ కూడా హలో మిస్టర్ బ్లూ గారు, మీరు బాగా నా వీడియోస్ చూస్తున్నారు, చాలా thanks అండి చూస్తున్నందుకు. సో మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, నేను ఎప్పుడైనా కానీ ఈ ఐదు వీడియోస్లలో ముస్లిమ్స్ ఇంతే అని నేను ఎప్పుడు ఏ ఒక్క మాట కూడా అనలేదు. వాళ్ళు ఇలాగా వాళ్ళు ఇలాగా అన్నాను తప్ప ముస్లిం అంతా ఇలాగే అని నేను ఎక్కడ కూడా నేను మెన్షన్ చేయలేదు సార్. ఇంకొకటి ఇవన్నీ మీరు ఓపికతో పెద్ద హిస్టరీ హిస్టరీగా చా అంటే కామెంట్స్ చేస్తున్నారు. సో నేను ఎక్కడ కూడా వీళ్ళు ఇంతే, వీళ్ళ ముస్లిమిజమే ఇట్లా అని నేను ముస్లింకి ఆపోజిట్ కాదండి, మీరు గుర్తుపెట్టుకోండి. నేను పెళ్లి చేసుకుంది కూడా ఒక ముస్లిమే. మీరు అనుకుంటున్నారు కదా నా పేరు మరియం మరియం అనేసి, నేను పెళ్ళి అయిన తర్వాతనే నా హస్బెండ్ కోసం అని నేను నా రిలీజియన్ని చేంజ్ చేసుకున్నాను, నా పేరుని చేంజ్ చేసుకున్నాను, నా ఇంటి పేరుని, నా ప్రతిదీ కూడా చేంజ్ చేసుకున్నాను. ఓకేనా? నా పిల్లల పేరు కూడా షేక్ ఇక్రా నా కూతురు పేరు, నా బిడ్ నా కొడుకు పేరు మహమ్మద్ అనస్, ఠీకే. తో సారీ, అయితే నేను రెస్పెక్ట్ ఇవ్వకపోతే నా పేరు నేను అలాగే ఉంచుకునేదాన్ని కదా, నా పిల్లల పేరుని ఎందుకు చేంజ్ చేసేదాన్ని? సో ఇవన్నీ కూడా నేను ఒక రిలీజియన్లోకి వచ్చాను కాబట్టి ఇవన్నీ చేశానండి. మీరు నేను పెళ్ళి కాకముందు నాకు ప్రాబ్లం అంటే ఏంటో స్టార్ట్ అవ్వలేదు. సో పెళ్ళికి ముందు నేను మా హస్బెండ్తో పాటు నేను ఐదు పూటల నమాజ్ చదివాను. ఇంతవరకు మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు సార్. సో ఈరోజు నీకు నేను నీకు సమాధానం చెప్పాలా, నీలాగా క్వశ్చన్ చేసే వాళ్ళందరికీ కూడా నేను సమాధానం చెప్పాలి కాబట్టి నేను ఫైవ్ టైమ్స్ నమాజ్ చదివేదాన్ని.
బుర్కా కూడా నేను వేసుకున్నాను. ఓకేనా? ఇంకోటి, నేను కాశ్మీర్లో ఉండేదానండి. సో పైన మాది సెకండ్ ఫ్లోర్ అనమాట ఇంట్లో. నేను సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి రావాలంటే కూడా నేను బుర్కా వేసుకొని వచ్చిన దాన్ని. నేను ఒక క్రిస్టియన్ అమ్మాయిని సార్. నేను ఎప్పుడు కూడా ఏ పడదా కూడా వేయలేదు. నాతో పాటు చాలామంది తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు, చాలా రిలీజియన్స్ వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్ ఎంతగా పాటిస్తారో, నేను ఒక క్రిస్టియన్ అమ్మాయి ఉండి మా హస్బెండ్ కోసము నేను బుర్కా వేసుకొని అలాగా ఉండేదాన్ని ఒక టూ ఇయర్స్ వరకు. టూ ఇయర్స్ ఏంటి, నేను డెలివరీ అయ్యేంత వరకు కూడా బా వేసుకున్నాను నేను. అన్నీ నా హస్బెండ్ ప్రకారంగానే చేసుకుంటూ వచ్చినాను. అయితే ఫైనల్గా మేము అంత ఇదిగా మంచిగా ఉన్న వాళ్ళము. ఎప్పుడైతే మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాడో, నా నేను ప్రేమించిన అతను కూడా నాకు ఆపోజిట్ అయిపోయాడు. ఎందుకంటే అమ్మా నాన్నలు కదా. సో ఏ అంటే ఇంటర్ క్యాస్ట్ కావచ్చు, లేదంటే అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, వాళ్ళు కూడా ఎవరైనా కానీ తల్లిదండ్రులను ఇష్టపడతారు, వాళ్ళ మాటకి కాదనరు. యాజ్ యూజ్గా నా హస్బెండ్ కూడా నన్ను వదిలిపెట్టాడు. నువ్వు అంటున్నావే పెద్ద సవి సతీ సావిత్రిలాగా చెప్తున్నావు కదమ్మా, నీకేనా ప్రపంచంలో ఎవ్వరికి రాలేదా అనేసి నువ్వు చెప్తున్నావే. అసలు సతీ సావిత్రి అన్న మాటకి నీకు అర్థం తెలుసా? ఇంతకు తెలిస్తే ఒక ఆడదాన్ని ఈ మాట నువ్వు అనేతోడివే కాదు. ఠీకే? సతీ సావిత్రి అనే మీనింగ్ నువ్వు గూగుల్లో సెర్చ్ చేసి అప్పుడు నాకు కామెంట్ చెయ్యి. నేను అలాగా ఉండేదాన్ని. ఒక ముస్లిమ్స్ కూడా అలా ఉండకునిండ్రి బ్లూ, ఒక ముస్లిం కూడా అలా ఉండకునిండ్రి, బుర్కా వేసుకొని బయటికి రావడం అలా చేసేవాళ్ళు కూడా కాదు. కానీ నా ఇంటి నుంచి బయటికి రావాలంటే కూడా అట్లీస్ట్ నేను కింద వచ్చి బట్టలు ఆరేయడానికి కూడా నేను బుర్కా వేసుకొని వచ్చేదాన్ని. డస్ట్బిన్ చెత్త పాడేయడానికి కూడా రావాలంటే, కిందికి రావాలంటే నేను బుర్కా వేసుకొని వచ్చేదాన్ని. అంతగా నేను చేశాను చేశాను కాబట్టే నా హస్బెండ్తో పాటు నేను ఉన్నాను. రెస్పెక్ట్ ఇచ్చానండి ముస్లిం ఇజాన్ని నేను రెస్పెక్ట్ ఇచ్చాను కాబట్టి అలాగా నేను ఉన్నాను. నువ్వు చెప్పుకుంటూ వచ్చినావు కదా, ప్రతిదీ కూడా పాయింట్ పాయింట్గా నాకు చదవాలనడానికి నాకు ఇష్టం లేదు నువ్వు చదివేదానికి, నువ్వు పెట్టేదానికి. కానీ నేను నీలాగా కొంతమంది నన్ను ప్రశ్నిస్తారు కదా, నేను ఎక్కడ నేను ముస్లిమిజాన్ని అపోజిట్గా నేను చెప్పడం లేదు బాబు, ఇది గుర్తుపెట్టుకో నువ్వు. నేను స్ట్రగుల్ అయింది చెప్పానంతే. నేనేమన్నాను, ఫ్రెండ్షిప్ చేయొద్దండి, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఇలాంటోళ్ళు అలాంటోళ్ళు అని నేనేమీ చెప్పలేదు బాబు. నేను ఫైవ్ వీడియోస్లో కూడా నాకు ఎక్కడైనా నేను చెప్పింటే నాకు నువ్వు రిటర్న్గా కామెంట్ చెయ్యి, ఓకేనా? సో ఆయనతో పాటు ఇంకో ఆవిడ జత అయ్యిందనమాట. సో ఆమె ఎవరో నాకు తెలియదు. ఆమె కూడా ఏమో ఇట్లాగా క్రిస్టియన్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, నేను కూడా కొత్తగా ఛానల్ పెట్టేసి నేను కూడా ఇట్లా చెప్పుకుంటా పోవాలనా అనేసి ఆమె చెప్పింది. సో అది నీ ఇష్టము.
అది నీ ఇష్టం అనమాట. సో నేను ఇక్కడ ఏం పడ్డాను, ఇక్కడ నేను ప్రేమించిన అతనే నాకు వ్యతిరేకమయ్యాడు అని చెప్పాను. అంటే నేను ఇక్కడ ఒక కులం వాళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పడం లేదబ్బా, లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇలాగ ఉంటుంది అని చెప్పుకుంటా వచ్చినానే తప్ప వీళ్ళ కాస్టే ఇంత అని నేను ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆమె పేరు కూడా నా ఇక్కడ అంటే కామెంట్లో ఐడిది ఏం నేమ్ అయితే లేదనమాట. సో మీరు మంచిగా చెప్పినారు సార్ అనేసి ఆమెకి స ఆయనకి సపోర్ట్ చేస్తూ ఈమె కూడా అలాగా కామెంట్ చేసిందనమాట. బిహేవియర్ అనేది కులాన్ని బట్టి ఉండదండి, మనం నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కడ కూడా ఏ దాంట్లో అయినా కానీ, ఏ రిలీజన్లో అయినా కానీ మంచిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలనే ఉంది. ఎక్కడ చెడిపోండి అని ఏ రిలీజన్లో కూడా లేదు. నేను అలాంటప్పుడు నేను వీళ్ళు ఇలాగా అలాగా అని చెప్పే రైట్స్ కూడా నాకు లేవు. నేను చెప్పానా ఎక్కడన్నా ముస్లిమ్సే ఇంత అని చెప్పినానా? మీరు ఎందుకు నన్ను అంతగా టార్గెట్ చేస్తున్నావు అబ్బా? ఇంకో ఆమె కూడా అట్లానే చెప్పుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా ఈమెనే ఓ ప్రపంచంలో ఎవరు పడలేదు, ఇంకా ఈమెనే పడింది అనేసి. ఇంకో మాట, మా హస్బెండ్ గురించి నువ్వు చెప్తున్నారు కదా, నువ్వు ఇవన్నీ వీడియోస్ చేస్తున్నావు, నీ భర్త వినడం లేదా, ఏం చేస్తున్నాడు అనేసి నువ్వు కామెంట్ చేస్తున్నావే. నేను ఉన్నదే చెప్పినాను కదా, నా భర్త ప్రతిరోజు డ్యూటీకి వచ్చిన తర్వాతకి తనకు టైం ఉన్నప్పుడు కంపల్సరీగా నా రోజు వీడియో ఎవరు చూసినా చూడకపోయినా నా వీడియో నా హస్బెండ్ చూస్తాడు చూస్తాడు కాబట్టి ఆయన కూడా ఈరోజు నాకు సపోర్ట్గా ఉన్నాడు. ఎందుకనంటే అప్పుడు ఆయన కూడా ఏమంటారు ఆపోజిట్ అయ్యాడు, అన్నిటికీ ఆపోజిట్ అయ్యాడు, నన్ను వదిలిపెట్టడానికి కూడా రెడీ అయిపోయాడు. మా ఆయనకు రెండో పెళ్ళి చేయాలనుకున్నాడు. చాలా ఉన్నాయండి, నేను అన్నీ వివరంగా చెప్దాము అని అనుకున్నాను కానీ కానీ మీరు పెట్టే కామెంట్స్ అంత ఇదిగా ఉన్నారు. సో సల్లి, నేను ఎవరిని ముస్లిమ్స్ని ఏమి కామెంట్ చేయడం లేదు, ముస్లిమిజం అని నేను చెప్పడం లేదు మహాతల్లి, ఇది కూడా నువ్వు గుర్తుపెట్టుకో. నేను చెప్పేది ఏంటంటే నా హస్బెండ్ ప్రతిరోజు చూస్తున్నా కానీ నాకెందుకు ఒక మా ఒకవేళ మా ఆయనకి ఇలా చేస్తున్నావు ఎందుకని నేను తప్పు చెప్తే కదా మా ఆయన నువ్వు స్టాప్ చేయి అనేసి నన్ను నా యూట్యూబ్ ఛానలే ఆగిపోయేది, నెక్స్ట్ డే ఒక వీడియో కూడా నీ ముందుకు వచ్చేది కాదు.
అక్కు పార్క్ జారా. అచ్చ బచ్చ. అక్కు మమ్ము తిన్నావా? ఏం తిన్నావు?
సో ఉన్నేదే నేను చెప్పాను కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారు, నేనేం చేసినాను అనేది అన్నీ చెప్తూ వచ్చినాను.
లెమన్ రైస్ కాదురా, పోహా.
ప్రతిరోజు మా ఆయన చూస్తున్నాడు కదా, అవును నువ్వెందుకు తప్పు తప్పుగా చెప్తున్నావు, మా ఇంట్లో వాళ్ళు ఇట్లా చేయలేదు కదా, నువ్వు ఇలా అనలేదు కదా అనేసి నన్ను అప్పుడే స్టాప్ చేసేవాడు. సో అలా చేయలేదు. ఇంకో అతను అంటున్నారు, మీ ఆయన దీని అన్నిటి గురించి ఆయన ఏం చేస్తున్నాడు అని. నువ్వు మా ఆయన గురించి ప్రశ్నించే రైట్స్ నీకు లేవు, ఠీకేనా? నీది నువ్వు చూసుకో. మా నీకంత ఇష్టం లేకపోతే, నీకంత ఇదిగా ఉంటే నా వీడియో నువ్వు చూడొద్దబ్బా, నేను చూడమని చెప్పినానా నేను? సో నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇట్లా కొన్ని సమస్యలు ఉంటాయి అన్న ఒక థీమ్తో నేను ఈ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిన.
సో అంతేగాని పాపము ఈ బ్లూ అతను ఎంత ఎమోషనల్ అయిపోతున్నాడంటే సేమ్ నాకు మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళే గుర్తొచ్చినారనమాట. వాళ్ళు కూడా ఎంతనే అబ్బా బాబా ఎంత ఫైర్ అవుతుంటారంటే ఆయన కామెంట్లోనే అంత ఫైర్ కనపడుతుంది నాకు. సో నేను ఎవరిని ఏం బ్లేమ్ చేయడం లేదు, మీకు అనిపిస్తుంటే నేనేం చెయ్యలేను కూడా, ఓకేనా? నేను అందరినీ గురించి చెప్తున్నా. నేను ఈమెనే ఎక్కడ పడలేరు సమస్యలు, ఈమెనే పడింది అనేసి అంటున్నావే. అవునండి, నేను అనాథలాగా ఉన్నాను. నాది పెద్ద ఫ్యామిలీ, మేము నలుగురం అక్క చెల్లెళ్ళము. అయితే మా ఫ్యామిలీలోని నేను ఒక్కదానే ఇలాగ ఉండిండేది. మా హస్బెండు అంటే అన్నీ వదులుకొని, నా ఇంటి పేరు, నా కులాన్ని, నా ప్రతిదీ కూడా వదులుకొని నేను మా హస్బెండ్ కోసం నేను వచ్చినాను. కానీ తీరా చూస్తే మా హస్బెండే నాకు ఇలా చేసేసరికి, ఇంకా దానికి తోడుగా అమ్మ నాన్నల మాటలు విని అన్నీ చేసినాడండి. రెండు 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 నెలల బాలింతనని కూడా చూడకుండా నా మీద కేసు కూడా పెట్టినారు. ఆ టైంలో నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు. నేను ఒక్కదాన్నే ఎంత స్ట్రగుల్ పడ్డానో ఏంటి అనేది నాకు తెలుసు, మీకేం తెలియదు. మా ఆయనతో పాటు నేను ఒక్క పొద్దులు ఉన్నాను, నమాజులు చదివినాను, అన్నీ ఏమేం చేయాలో, ఎవరైనా ముస్లిమ్స్ వస్తే వాళ్ళకి వండి పెట్టడము, అన్నీ. నాకు బిర్యానీ అంటే తెలియని నేను మా ఆయన కోసము బిర్యానీ నేర్చుకోవడము, ఇవన్నీ చేసినాను బా. ఎందుకనంటే మా ఆయన రిలీజన్ని నేను రెస్పెక్ట్ చేసినాను. ఇప్పుడు ఇందాక మీరు స్టార్టింగ్లో చూసిండొచ్చు, మా హస్బెండ్ నమాజ్ చదువుకుంటున్నాడు. సో నేను అపోజిట్ అయింటే మా ఆయన నమాజ్ చదివించేదాన్నా నేను? నేను మా ఆయనకి అపోజిట్ అయ్యింటే, రిలీజియన్కి అపోజిట్ అయ్యింటే గాన ఇవన్నీ నా లైఫ్లో ఉండేటివి కాదు కదా. నేను రెస్పెక్ట్ ఇప్పటికి కూడా ఇస్తున్నాను. ఎవ్రీ సాట్ ఎవ్రీ ఫ్రైడే రోజు మా ఆయనకి నేను స్పెషల్స్ చేసి పెడతాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక రోజు స్పెషల్ ఉంటుంది కదా. సో అలాగా మా ఆయనకి ఫ్రైడే అయిందంటే చాలు, ఆ రోజు నేను స్పెషల్ చేసి పెడతాను. I respect Muslimism, ఠీకే. సో మీరు అంత ఇదిగా బ్లేమ్ చేసి మాట్లాడొద్దండి. నేను వేరే క్యాస్ట్ అమ్మాయినాకైనా కానీ నేను అన్నీ మా ఆయనకి ఏమేం చేయాలో అన్నీ చేస్తున్నాను. ఏమంటే ఆ టైంలో నాకు మా వారు సపోర్టు లేకపోయారని చెప్పాను. సో ఆయన కూడా ఇప్పుడు రిలేజ్ ఆయన కూడా తెలుసుకున్నాడు, నేను ఎంత రాంగ్ చేశాను కదా, తను నా కోసం అన్నీ వదిలిపెట్టుకొని వస్తే నేను కూడా తనకి సపోర్ట్ లేను కదా అనేసి మా ఆయనకు కూడా ఆ విషయం తెలుసు కాబట్టే నేను ఈ వీడియోస్ చేస్తున్నా కూడా తను ఏమీ అనలేదు. ఎందుకంటే నాలాగా ఇంకొకరు చెయ్యకూడదు అని మా హస్బెండ్ నాకు ఈ రకంగా సపోర్ట్ ఇచ్చాడు. అందుకనే నేను ఈ వీడియోస్ ఇలాగా చేయగలుగుతున్నాను, సరేనా? నేను వంటలు చేయడము ఏది చేసినా కానీ మా ఆయనకి నచ్చినట్లనే, ఇప్పటికి కూడా మా ఆయనకి నచ్చినట్లనే నేను అన్నీ చేస్తున్నాను. చెడు మంచి అనేది మనిషిలో ఉంటుంది కానీ రిలీజన్ బట్టి ఉండదండి. అది మీరు రిలీజియన్ రిలీజియన్ అని రిలీజియన్ని పట్టుకొని ఏలాడుతున్నారు కానీ నేను ఎక్కడ కూడా చెప్పలేదు ఆ మాట. ముస్లిమ్స్ ఇంత అని నేను అనలేదు, మరీ మరీ చెప్తున్నానండి, నేను ఎక్కడ కూడా అనలేదు. సో అలా అనుకునేదానైతే నేను నా హస్బెండ్ ఎప్పుడో విడిపోయే వాళ్ళము. ఇంతవరకు మా ఎనిమిది సంవత్సరాల జర్నీ ఇంకా నడిచేది కూడా కాదనమాట.
కొంతమంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, అంటే సిస్టర్ అందరూ అలా ఉండరు సిస్టర్, నేను కూడా ఒక ముస్లింనే అనేసి ఎంత పాజిటివ్గా చెప్తున్నారు వాళ్ళు. సో కానీ వాళ్ళల్లో వీళ్ళిద్దరు ఫైర్ అవుతున్నారు. బ్లూ అనే అతను, ఇంకొక ఆవిడ లేడీ అన్లక్కీ, ఆమె పేరు కూడా దానికి పేరే అన్లక్కీ అని పెట్టేసుకుంది. సో ఇలాగ వీళ్ళు ఫైర్ అవుతూ ఉన్నారు. సిస్టర్ నేను ఎక్కడ కూడా మీరు బాగా చూసుకోండి, నా ఐదు వీడియోలలో చూడండి, ముస్లిం ఇట్లా నేను ఎక్కడ చేయలేదు. మీకు చేస్తే నాకు రిటర్న్గా కామెంట్ చేయండి. సో మీకు ఇష్టం ఉంటే మీరు చూడండి అబ్బా, లేదంటే వదిలేయండి. సో నాకు నా హస్బెండ్ నాకు సపోర్ట్ ఉన్నాడు, సో అందుకే నేను ఎంత ధైర్యంగా చేయగలుగుతున్నాను. ఇంకో విషయము, నా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు నేను వీడియోస్ చేస్తున్నాను అనేసి. నేను ఈరోజు పర్టికులర్గా ఇలా చెప్పడానికి ఏంటంటే, కొన్ని వాళ్ళ అన్న మాటలు, కొన్ని జరిగిన విషయాలు వాళ్ళకి వాళ్ళ కొడుకుకు తెలుసు అన్న విషయం వాళ్ళకి తెలియదు. అందుకనే నేను ఇలాగా ఇలాగ నేను సోషల్ మీడియాలోనే చెప్పాల్సి వచ్చిందనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ చూడండి, వద్దు వద్దని అనుకుంటే గాన వదిలేసేయండి. మీరు చూస్తే నాకేం వచ్చేది లేదు, పోయేది లేదు. సో ఇది అనమాట. నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టినానంటేనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇది ఎంత బరి తెగించింది అనేసి అన్నారు. అది ఎప్పుడు నేను ప్రీవియస్ వీడియోస్ పెట్టినప్పుడు. సో నేను అప్పుడు ఒక ఫ్యామిలీ మా ఫ్యామిలీ వీడియోసే పెడితేనే, డైలీ వ్లాగ్ పెడితేనే బరి తెగించింది అని అన్నారు. సో అందుకే వాళ్ళకి తెలియాలన్న ఉద్దేశం కోసమే వాళ్ళు ఏం చేశారు మా వెనికిలా అన్నది చెప్పడానికే నేను ఇలాగ వీడియోస్ చేశాను, అంతే, ఎవరిని ఉద్దేశించి కాదు.